Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనమంతా కూడా దేవుని వాక్యమును ధ్యానించడానికి చేరి ఉన్నాం కదా. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన ఆయనకు అనుదినము మన పట్ల నూతనంగా వాత్సల్యము పుట్టుచూ ఉన్నది. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తూ అనుదినము ఆయన మనల్ని క్షేమంగా నడిపిస్తూ ఉన్నాడు. అందుకే మనము ఆయనను ఆరాధిద్దాం, ఆయన వాక్యమును ధ్యానిద్దాం. అనుదినము మన పనులలోనికి వెళ్ళకముందే దేవునితో మనం సమయం గడపడానికి దేవుడు మనకిచ్చిన ఈ కృపను బట్టి దేవునికి ఎంతగానో వందనములు చెల్లిస్తున్నాను. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి చక్కని కృపావార్త దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆయనను వెదకిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. రాజైన దావీదు తన కుమారుడైన సొలొమోనుతో ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే దావీదు సొలొమోనును తన మరి రాజుగా అభిషేకించిన తర్వాత దేవుడు అతనిని ఎందుకొరకు ఏర్పరచుకున్నాడో అతనికి చెప్తూ ఉన్నాడు. దేవుడు ఎందుకు సొలొమోనును ఏర్పరచుకున్నాడు అంటే, సొలొమోను తనకు ఒక చక్కటి మందిరం కట్టించాలని ఆయన యొక్క కోరిక. దావీదుకి ఎంతో ఇష్టము దేవునికి ఒక మందిరం కట్టించాలని. కానీ దేవుడు మాత్రము సొలొమోనునే ఎన్నుకున్నాడు. అయితే అతనికి ఆ విషయం చెప్తూ సొలొమోనుకు తన యొక్క హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాడు. సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను ఆయనను సేవించుము. ఆయనను వెతికిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన యెడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును. ఈ మాటలు ఎంతగానో ఒక మంచి హెచ్చరికగా దావీదు తన కుమారునికి చెప్తూ ఉన్నాడు. మనం కూడా మన ఇంట్లో, మన కుటుంబంలో, మన పిల్లలతో ఇలాంటి మాటలు చెప్తూ ఉండాలి. దేవునికి, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క మహోన్నతమైనటువంటి మనస్తత్వాన్ని, ఆయన మనల్ని ప్రేమిస్తున్న విధానాన్ని, ఆయన మనకు చేస్తున్నటువంటి మేలులను అన్నిటిని కూడా చెబుతూ ఉండాలి. అయితే ఈ సమయంలో మనము చే మనకు ప్రత్యేకంగా దేవుడిచ్చినటువంటి వాక్యం ఏంటంటే, ఆయనను వెతికిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. ఇది ఒక గొప్ప వాగ్దానము, నీకు ప్రత్యక్షమగును. నీకు ప్రత్యక్షం కావాలి అంటే మనం ఏం చేయాలంటే ఆయనను వెతకాలి. ప్రతి వాగ్దానానికి వెనక ముందుగా మనకు ఒక నిబంధన ఉంటుంది కదా. ఆ నిబంధన చొప్పున ఇక్కడ ఉన్నటువంటి నిబంధన మనము ఆయనను వెతకాలి.
అప్పుడు ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. మరి నీవేం చేస్తున్నావు? నీవే విధంగా ఆయనను వెతుకుతున్నావు? వెతుకుతున్నావా? దేవుడు మనకు కావాలి కదా. కావాలని కోరిన వారు తప్పకుండా వెతుకుతారు. మనం వెతికితే దొరికేవాడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి మనలో ఎవరైనా ఆయన ముఖదర్శనం కొరకు ప్రత్యేకంగా వ్యక్తిగతంగా వెతికితే కాదనకుండా ఆయన వారికి తప్పకుండా ప్రత్యక్ష-, ప్రత్యక్షమవుతాడు. మనము అనుకుంటాము, మరి నాకెలా, నాకెక్కడ అవుతుంది, నాకెక్కడ దొరుకుతాడు దేవుడు, నాకెక్కడ ముఖదర్శనం కలుగుతుందని. తప్పకుండా దొరుకుతుంది. ఏ-, ఎందుకంటే మనము దేవుని పట్ల విశ్వాసం కలిగి, మనము దేవుని పట్ల ఆసక్తి కలిగి, మనము దేవుణ్ణి వెతికేవారుగా ఉంటే ఆయన తప్పకుండా మనకు దొరుకుతాడు, ఆయన ప్రత్యక్షం అవుతాడు. ఆయన అంటున్నాడు, వెతకండి, మే-, వెదుకుడి మీకు దొరుకును అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా వెతకాలి. అడిగితే ఇస్తాడు, వెతికితే దొరుకుతాడు, తట్టినప్పుడు ఆయన తలుపు తీస్తాడు. ఆయనను చూసే అర్హత మనలో ఉందని కానీ మా ఆయన అనుగ్రహాన్ని మనము వెలపెట్టి కొన్నామని ఆ విధంగా అలాంటిదేం లేదు కదా. మనకు అసలు అలాంటి, ఆ, అస-, అసలు అలాంటి అర్హతే లేదు, అలాంటి యోగ్యత లేదు. అయితే మనము, మనం కూడా అలాగే అనుకుంటాం కదా, నాకేం అర్హత ఉంది ప్రభువా, నాకు అసలు యోగ్యత లేదు, మరి నీవు నాకెలా దొరుకుతావు, నీవు నాకెలా కనిపిస్తావు అని అనుకుంటూ ఉంటాము. కానీ మనము ఆయన పట్ల అత్యంత ఆసక్తిని కనపరిచినప్పుడు దేవుడు తప్పకుండా మనకు తన ముఖదర్శనమును అనుగ్రహిస్తాడు. మనము వెతికితే ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. అందుకే ప్రత్యేకంగా దావీదు తన కుమారునికి నీవు ఆయనను వెతుకు, ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు అని చెప్తున్నాడు. నీకు ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ప్రత్యక్షమయ్యే దేవుడై ఉన్నాడు. మనమంతా కూడా జనరలైజ్ చేసి చాలాసార్లు ఏం చెప్తామంటే, ఆయన మన రక్షకుడు, ఆయన మనందరి కొరకు మరణించాడు, ఆయన మనందరి కొరకు మరి పాప క్షమాపణ కొరకు సిలువలో బలయ్యాడు అని ఈ విధంగా అందరి కొరకు అందరి కొరకు అని చెప్తూ ఉంటాం. కానీ మనం ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా నీకు నాకు అని ఆపాదించుకోము. అయితే దేవుడు చెప్తున్నాడు, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ఆయన ఈ లోకంలో మరణించాడు. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు బలియాగమయ్యాడు. అది నీవు నేను గ్రహించి మనము ఎప్పుడైతే ఆయనను అంగీకరిస్తామో వ్యక్తిగతంగా, అంటే నా కొరకే, నా రక్షణ కొరకే ఆయన చనిపోయాడు, నా రక్షణ కొరకే ఆయన సిలువలో బలయ్యాడు అని ఎప్పుడైతే మనం నమ్మి విశ్వసించి ఆయనను అంగీకరిస్తామో అప్పుడే కదా మనం రక్షణ పొందుతాము. మరి అలాగా అలాంటి వారుగా మనం ఎప్పుడైతే వ్యక్తిగతంగా ఆయనను ఎరిగి ఉంటామో అప్పుడు ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. దేవుని ఎరిగిన వారు ప్రార్థన ద్వారా, శ్రద్ధతో సేవించడం ద్వారా, పరిశుద్ధ ప్రవర్తన ద్వారా ఆయన ప్రత్యక్షత కొరకు మనము వెతకాలి.
మనము అనుదినం ప్రార్థన చేస్తున్నామా? అయితే మన ప్రార్థనలో మనం ప్రత్యేకంగా ఆయన యొక్క ముఖదర్శనం కొరకు ప్రార్థించాలి. మనం చాలాసార్లు ప్రార్థన చేస్తాము. మన ప్రార్థన అంతా కూడా ఒక రకమైన స్వార్థంతో నిండి ఉంటుంది. మనం దినమంతా కూడా మన ప్రార్థనలో నాకు ఇది చెయ్యి ప్రభా, నాకు అది చెయ్యి ప్రభా, నా పిల్లలను ఆదరించు ప్రభా, నా పిల్లలను రక్షించు ప్రభా, నన్ను రక్షించు ప్రభా, నన్ను ఆశీర్వదించు ప్రభా, నా భర్తను నా భార్యను, ఇలా అందరి కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ వ్యక్తిగతంగా ఏ దినమైనా ప్రభువా నీవు నాకు కనిపించు, ప్రభువా నీ ప్రత్యక్షత నాకు దయచేయి అని ప్రార్థన చేశామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం చేసే ప్రార్థనలో ఆ యొక్క ప్రార్థన అంటే మనం ఎన్నో చేస్తాము, ఎన్నో అడుగుతాము, అడగడంలో తప్పు లేదు. కానీ మన మనం అడిగిన వాటన్నిటిలో కూడా ఇది ఒక ప్రాముఖ్యమైన విషయంగా ఉండాలి. ప్రభువా నాకు నీ దర్శనం ఇవ్వు, ప్రభువా నన్ను నాతో మాట్లాడు, ప్రభువా నాకు నీవు సహాయం చేయి, నీ మాటలు నాకు వినిపించు, నీ దర్శనము నీ ముఖ దర్శనం నాకు కలిగించు అని మనం ప్రార్థన చేయగలిగితే ఆయన తప్పకుండా నీకు ముఖ దర్శనము కలిగిస్తాడు. ఆ గొప్ప అనుభవము ఎప్పుడైతే మనం పొందుకుంటామో మనం చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉండగలుగుతాము. ఎందుకంటే అలాంటి గొప్ప ధన్యత మనం ఎప్పుడైతే కలుగుతుందో, మరి ఆ మరి యోహాను భక్తుడు పత్మస్ ద్వీపంలో ఉన్నప్పుడు దేవుని యొక్క దర్శనం కలిగితే అతడు ఏమైపోయాడంటే ఒక చచ్చిన వారి వలె పడిపోయాడంట. అంటే అంతగా తన్మయం చెంది ఒకటి ఇంకొకటి ఏమంటే ఇంకా నాకు అసలు యోగ్యత లేదు కదా అన్నట్లు కూడా. అయితే అది ఒక గొప్ప అనుభవము. అతని యొక్క గొప్ప అనుభవంలో నుంచే కదా ఆ ప్రత్యక్షత ప్రకటన గ్రంథం అనేది బయటకు వచ్చింది. అలాంటి గొప్ప ప్రత్యక్షత మనకు ఒకవేళ లేకపోయినప్పటికీ దేవుడు మనతో మాట్లాడతాడు. ఆయన మనతో సన్నిహిత సంబంధం కలిగి ఉంటాడు. అలాంటి అనుభవము అంటే మనతో మాట్లాడే అనుభవం మనం కలిగి ఉన్నప్పుడు మనము ఈ లోకంలో ఎంతో సంతోషంగా ఉండగలుగుతాము. ఎవరైతే అలా ప్రార్థనలో నాకు కనిపించు ప్రభువా, నాకు నీ ప్రత్యక్షత దయచేయి అని అడుగుతారో అలాంటి వారికి ఆయన తన అనుగ్రహాన్ని, సహవాసాన్ని తప్పక ఇస్తాడు. ఆయన అంటున్నాడు, నా యొద్దకు వచ్చువానిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అని వాగ్దానం చేశాడు. ఇప్పటి వరకు ఆయనను వ్యక్తిగతంగా ఎరగని వారు తమ ఆత్మకు విశ్రాంతి దొరకాలి అంటే తప్పకుండా ఆయనను వెతకాలి. ఆయనను వెతకడం ప్రారంభించాలి. వారు తమ రక్షకుణ్ణి కనుగొనేంత వరకు తమ అన్వేషణ విడిచిపెట్టకూడదు. ఎందుకంటే ఆ రక్షకుడే మనకు స్నేహితుడు, మనకు తండ్రి, మనకు దేవుడు.
ఆయనను వెతికితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. మరి వెతికేవానికి ఈ వాగ్దానం ఎంత ధైర్యాన్ని ఇస్తుంది కదా. నీకు అన్న మాటను మనం గమనిస్తే ప్రత్యేకంగా అది నీ కొరకే రాయబడిన మాట. నిజంగా అది నీ కోసమే రాయబడింది, నీ కోసమే చెప్పబడింది. ఇప్పుడు నువ్వు ఈ వాక్యం వింటున్నావు అంటే అది ప్రత్యేకంగా నీ కొరకు దేవుడిచ్చినటువంటి మాటగా నీవు అంగీకరించినట్లయితే నీవు ఈ యొక్క గొప్ప వాగ్దానాన్ని పొందుకుంటావు. నీవు నీ దేవుణ్ణి వెతికితే ఆయన నీకు ప్రత్యక్షం అవుతాడు. ఆయనను నీవు ఎప్పుడైతే కనుగొంటావో ఆయన నీకు జీవమును, క్షమాపణను, నీకు పరిశుద్ధతను, నీకు భద్రతను, కాపుదలను, మహిమను సమస్తమును ఇస్తాడు. అవంతా నువ్వు కనుగొన్నట్లే. అంటే ఎప్పుడైతే మనం ప్రభువును మనము ప్ర-, ప్ర-, ప్రత్యక్షంగా ఆయన ముఖదర్శనం కలిగి ఉంటామో ఆ దినం నుంచి కూడా మనము ఎప్పుడు కూడా భయపడము, ఏ విషయానికి భయపడము. ఆయన భద్రతను, ఆయన క్షమాపణను అవన్నీ కూడా మనము ప్రత్యక్షంగా పొందుకోగలుగుతాము. కాబట్టి మనము దేవుణ్ణి వెతకాలని మనకు అనిపించదా? యిర్మీయా గ్రంథంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, మన జీవితంలో మనము ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉండవచ్చు, మనము కష్టాలు ఎదుర్కొంటూ ఉండవచ్చు, లేకపోతే మనం ఇబ్బందికర పరిస్థితుల గుండా వెళ్తూ ఉండవచ్చు. అయితే ఆయన ఉద్దేశములు ఆయనకు ఆయన ఆయనకు తెలుసట. అంటే మనకు మన పట్ల ఆయనకున్నటువంటి ఉద్దేశములు ఆయనకు తెలుసు, మనకు తెలియదు. మనకు తెలియగా మనం దిగులు పడుతూ, భయపడుతూ, బాధపడుతూ, ఇదేంటి నాకు ఇలాగైంది, ఇదేంటి నా పరిస్థితి, ఇదేంటి ఇట్లాగున్నానేంటి నేను, నాకు ఇలాంటి అనారోగ్యం ఎందుకు, నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఈ సమస్యలు, నాకే ఎందుకు ఈ ప్ర-, ఈ పరిస్థితి అని ఒక రకమైన నిర్వేదంతో మరి నిరాశతో కూడినటువంటి మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు అని చెప్తూ ఉన్నాడు. అంటే మన జీవితంలో ఏవి జరిగినా కూడా అది మన మంచికే, సమస్తము సమకూడి జరుగుతున్నాయి అని రోమా, ఆ, పత్రి రోమాకు రాసిన రోమీయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు కూడా చెప్తున్నాడు కదా. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుతున్నాయి. అంటే అవి మేలైనా సరే కీడైనా సరే, మనం కష్టముల గుండా వెళ్తున్నామా, సుఖముల గుండా వెళ్తున్నామా, సమస్యల గుండా వెళ్తున్నామా, సంతోషంగా ఉన్నామా, ఏ పరిస్థితి అయినా కూడా అది మన మంచికే అన్న విషయాల్ని మనం జ్ఞా-, జ్ఞాపకం చేసుకోవాలి. మనము అప్పుడు ఎలా ఉంటామంటే ధైర్యంగా ఉంటాము. ఇలా ఈ పరిస్థితి నా అంటే మనకు తెలుసు అన్నప్పుడు మనం ఎలా ఉంటాము, ఇదంతా కూడా నాకు మంచికే అని అనుకున్నప్పుడు మనము సంతోషంగానే ఉంటాం కదా. ఈ పరిస్థితి కొంతకాలమే అని మనకు తెలిసినప్పుడు మనం సంతోషంగానే ఉంటాం కదా. మరి ఆ విష ఆ విధమైనటువంటి సంతోషం మనం కలిగి ఉండాలంటే తప్పకుండా ఆయన ఆయనను మనము సొంత రక్షకునిగా అనుగ్ర అనుభవించి ఉండాలి. అంటే ఆయనను అంగీకరించి ఆయనతో మనము వ్యక్తిగతంగా అనుభవం కలిగి ఉండాలి. సమాధానము మరి అనుబంధము కలిగి ఉండాలి. ఆయన అంటున్నాడు, మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని నేను మీ మనవిని ఆలకింతును. మీరు నన్ను వెదకిన యెడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు అని యిర్మీయా గ్రంథంలో ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే మనము ఆయనను ఆయనకు ప్రార్థన చేస్తూ రావాలి, ఆయనను వెతుకుతూ రావాలి. ఆ విధంగా చేసినప్పుడు ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు, తన ప్రత్యక్షతను మనకిస్తాడు. మనము ఆయన సహవాసంలో ఎంతో సంతోషంగా ఉండగలం. వెతకడాన్ని మనము నిర్లక్ష్యం చేయవద్దు. ఎప్పుడైతే నువ్వు వెతుకుతావో తప్పకుండా దేవుణ్ణి కనుగొంటావో. అది వృధా ప్రయాస కాదు. మరి ఇప్పుడే దేవుణ్ణి వెతుకు. నువ్వు ఇప్పుడు కూర్చున్న స్థలంలోనే, ఈ సమయంలోనే ఆయనను ఆయన కొరకు నువ్వు ప్రార్థించు, ఆయనను వెతుకు. నీ యొక్క మోకాళ్లను సడలించు. నీ యొక్క దేవుని సన్నిధిలో మరి నువ్వు మోకరించి తప్పకుండా ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా మన మొర ఆలకిస్తాడు, మనకు తప్పకుండా జవాబిస్తాడు. మనము ఎంతగానో మరి ఒకవేళ ఇంకా ఆయనను అంగీకరించకుండా, ఆయనను తెలుసుకోకుండా ఉంటున్నట్లయితే మనం దేవుని యొక్క సన్నిధిలో అడుగుదాం. ఆయన మనల్ని తప్పకుండా నడిపిస్తాడు. మనలో ఉన్నటువంటి ప్రతి బలహీనత ఆయనకు తెలుసు. మనలో ఉన్నటువంటి ప్రతి అవిధేయత కూడా ఆయనకు తెలుసు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, అయ్యో నాకు ఇంకా ఇదిగో ఇలా నా పలానా చెడ్డ అలవాటు ఉంది, లేదా నేను ఇంకా కొన్ని పనులు నా నా పరిస్థితి ఇంకా బాగాలేదు, నేను ఇంకా కొన్ని చెయ్యాలి, అవన్నీ చేసుకుని నా మనసు అంతా కూడా మా నేను మంచిగా మార్చుకొని నా నా యొక్క అలవాట్లను మార్చుకొని నేను మంచివానిగా మారిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్తాను అని ఎవరైనా అనుకుంటే అది చాలా పొరపాటు. ఎందుకంటే దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు మనము ఉన్న పాటున వెళ్ళాలి. నీకేమైనా అలవాట్లు, దురలవాట్లు ఉన్నాయా, వాటితోనే వెళ్ళు. నీవు దేవునికి అవిధేయతగా ఉన్నావా, అయినా నీకు దేవుణ్ణి చూడాలని ఆశ ఉందా, అయితే అలాగే వెళ్ళు. నీ యొక్క ఆలో నీకెన్నో డౌట్స్ ఉన్నాయి. నాకు దేవా నువ్వు అసలు నిజంగా దేవుడవేనా, నువ్వు అసలు నిజంగానే ఈ విధంగా మరణించావా, నిజంగా నా కొరకు మరణించావా, నిజంగా నా కొరకు రక్తం కార్చావా, ఇదంతా ఎలా సాధ్యం అని ఇలాంటి ఆలోచనలు ఉన్నటువంటి వారు కూడా ఎన్నో అనుమానాలు, ఎన్నో సందేహాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా. అయితే అందరూ కూడా తమ సందేహాలతోనే దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుణ్ణి అడగాలి. దేవుడు తప్పకుండా మీకు జవాబిస్తాడు, తప్పకుండా నీకు సహాయం చేసి నీ యొక్క మనసును ఆయన మార్చగలుగుతాడు. అంతేకాదు, ఆయన నీతో మాట్లాడినప్పుడు నీవే నీకు తెలియకుండానే ఆయనకు మరి చక్కగా మరి విధేయుడవైపోతావు. అది మనకు తెలియకుండానే జరిగిపోయేటువంటి విషయం. మనం ఒకవేళ మెడవంచని స్థితిలో ఉన్నామా, ఒక విధమైన గర్వంతో ఉన్నామా, అలాగున్నా సరే దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనలోని గర్వమంతా కూడా తొలగిపోతుంది. మన హృదయము ప్రక్షాళన అవుతుంది. మనలో నీతిమత్వము కలుగుతుంది. ఆయన మనను నీతిమంతులుగా చేసి చేయు దేవుడు. ఆయన నిన్ను త్రోసివేయడు. మన ధ్యాన వాక్యంలో ఏమైతే మాటలు ఉంటాయో ఆ మాటల్ని మనము పదే పదే ధ్యానం చేసుకుంటూ ఆయన సన్నిధిని వెదకాలి. ఆయన దావీదు తన కుమారుడు చెప్ సొలొమోనుకు చెప్పినటువంటి ఆ మాటలు తను అనుభవంతో చెప్తున్నటువంటి మాటలు కాబట్టి అలాంటి అనుభవమైనటువంటి సాక్ష్యము మనల్ని కూడా చక్కగా నడిపిస్తుంది. ఈ మాటలు మనకు కూడా ఎంతగానో గో మనకు చెప్తున్నటువంటి హెచ్చరికగా చెప్తున్నటువంటి మాటలు, వాగ్దానంగా చెప్తున్నటువంటి మాటలు కదా. కాబట్టి ఆయనను వెదుకు, ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఇలాంటి గొప్ప వాగ్దానం పొందుకున్న నీవు ఈ దినమే దేవుని సన్నిధిలో మరి వెతుకు. దేవుడు నిన్ను కన్ దేవుడే నీకు నీకు దొరుకుతాడట. ఆయన ఆయనను ఆయన మనకు కనపరుచుకుంటాడట. అంత గొప్ప వాగ్దానం దేవుడిస్తున్నందుకు దేవునికి వందనం చెల్లించుకుంటూ మన జీవితంలో మనము ఆయనకు అప్పగించుకొని, మనల్ని మనం ఆయనకు అప్పగించుకొని ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిని వెతుకుదుంగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, గొప్ప తండ్రి, నీకు వందనములు స్తోత్రములు నాయన. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు నీవు తప్ప ఎవరున్నారు నాయన? మాకెవరు లేరు దేవా, నీవే గొప్ప దేవుడవు తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేసే దేవుడవైనావు మా తండ్రి. మాకు మీ యొక్క కృపను అనుగ్రహించు. ఈ దినం తండ్రి ఈ చక్కటి వాగ్దానమును మాకు ఇచ్చారు, నీకు వందనములు. గడిచిన రాత్రి అంతా మమ్మల్ని కాపాడి మమ్మల్ని ఎంతో క్షేమంగా నడిపించిన దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. దేవా, ఈ ఉదయ కాలంలో మేము నీ సన్నిధిలో మరి ప్రార్థించడానికి, వాక్యంలో ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. దేవా, మేము ఈ దినమంతా కూడా ఎంతో చక్కగా మరి మా జీవితాలలో ముందుకు సాగడానికి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ సన్నిధిలో మోకరించి, నీ సన్నిధిలో ప్రార్థించి నిన్ను వెదికే కృపను దయచేయండి. నీ వాక్యమును చదువుతూ ధ్యానిస్తూ ప్రభా మేము నీ ముఖ దర్శనం పొందుకొనిలాగున మాకు కృప దయచేయండి ప్రభా. ఎంతోమంది ఆ విధంగా పొందుకున్నారు, ఎంతోమంది ఆ విధంగా తండ్రి నిన్ను ఎరిగినటువంటి వారే నీ కొరకు పరిచర్య చేస్తూ ఉన్నారు ప్రభా. నాయన, ఇంత గొప్ప ధన్యత, ఇంత గొప్ప కృప మీరు మాకు ఇస్తారని మేము ఎంతగానో నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. దేవా, మరి మరి ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి. మరి మా యొక్క పనులలో మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో మాకు తోడై ఉండండి. మమ్మల్ని క్షేమంగా భద్రంగా నడిపించండి దేవా తండ్రి. మరి మా జీవితాలలో మమ్మల్ని మీరు క్షేమంగా నడుపుతున్నారు. ఈ దినం మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తూ ఉన్నారు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. మరి మా పని మా పనులన్నింటిలో మేము నీకు మహిమకరంగా వాడబడుటకు సహాయం చేయండి తండ్రి. మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా నీకు అనుకూలంగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి తండ్రి. చక్కగా చదువుకున్నట్లుగా మంచి తెలివిని, జ్ఞానమును వారికి అనుగ్రహించి ప్రభా, మరి వారు మంచి మార్గంలో నడుచుకుంటూ ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా కాపాడి చక్కగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వచ్చినట్లుగా సహాయం చేయండి మా తండ్రి. ఎవరెవరైతే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి విజయం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, అనేక మంది నాయన మరి నిరుద్యోగులుగా ఉంటూ ఎంతగానో దుఃఖ దుఃఖంతో ఉన్నారు, నిరాశతో ఉన్నారు, నిస్పృహతో ఉన్నారు, కృంగుదలలో ఉన్నారు. అలాంటి వారిని అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము ప్రభా. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. దేవా కనికరించండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, అనేక మంది తండ్రి మరి వివాహ ప్రయత్నం చేస్తుంటుండగా వారిని కూడా మీరు దీవించండి ప్రభా. నైనా వారికి మంచి సంబంధాలు చూపించండి. సాటి అయిన సహాయంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎంతో మందినైనా ఈ దినము నూతనంగా వివాహంలో జతపరచబడి ఉన్నారు. వారిని బట్టి నీకు వందనములు ప్రభా. మరి వారి ఆ కుటుంబ జీవితంను మీరు ఎంతగానో ఆశీర్వదించి చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకు వందనములు మా తండ్రి. దేవా మరి గర్భం కొరకు ఎదురు చూస్తున్నటువంటి, గర్భఫలమును కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను దీవించండి తండ్రి. ప్రభా ఎంతో మందినైనా మరి దుఃఖ అంటే ఒక విధమైనటువంటి ఆవేదనతో ఉన్నారు మా తండ్రి. దేవా మరి నిరీక్షణతో ఉన్నారు. మీరు ప్రతి ఒక్కరిని కూడా తగిన సమయంలో దర్శించే దేవుడు అంటున్నారు ప్రభా. వారిని దర్శించి తప్పకుండా చక్కటి సంతానంను వారికి అనుగ్రహించి గర్భదీవెన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎవరైతే కన్సీవ్ అయినటువంటి వార్త విని సంతోషంగా ఉన్నారో వారిని బట్టి నీ వందనములు. గర్భస్థ శిశువును ఆరోగ్యకరంగా పెంచండి దేవా మా ప్రభా తండ్రి. ఆదరించి నాయన మరి ఆ బిడ్డ సంతోషంగా ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా ప్రభానైనా మరి ప్రసవ పర్యంతమునైనా చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా చక్కటి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము దేవా తండ్రి. మరి గర్భిణీ స్త్రీలను అందరూ కూడా ఆ విధంగా ఆశీర్వదించండి దేవా. కుటుంబాలలో సంతోషము, సమాధానము, ఐకమత్యం అనుగ్రహించండి. ఎక్కడ కూడా మానసిక ఆందోళన కానీ, మరి కలతలు కానీ, మనస్పర్ధలు కానీ లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఇంట్లో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. సమాధానము కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించి ఆ బిడ్డలను ప్రభా మీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. చక్కగా ఆరోగ్యకరంగా ఎదుగున్నట్లుగా సహాయం చేయండి ప్రభానైనా. మరి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారిని చక్కగా పెంచుటకు కావాల్సిన జ్ఞానమును, ఆత్మీయ జ్ఞానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతోమంది హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఐసీలలో ఉన్నారు నాయన. వాళ్ళనందరినీ మీరు కనికరించి సంపూర్ణమైన స్వస్థత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన క్షేమమును అనుగ్రహించి వారు శక్తితో బలంతోనైనా ఆ యొక్క సర్జరీ గుండా క్షేమంగా వెళ్ళి రావడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి దేవా, ఎంతోమంది కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నారు. వారికి అందరికీ కూడా ఆ ప్రొసీజర్ల నుండి తండ్రి క్షేమంగా నడిపించండి ప్రభా. మరి నువ్వు స్వస్థపరిచే దేవుడు తండ్రి, ప్రతి వ్యక్తిని కూడా స్వస్థపరచండి. ముఖ్యంగా ఈ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వారికి ఆ క్యాన్సర్ కణాల నుంచి స్వస్థత కలుగజేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. అదేవిధంగా మరి ఆ క్యాన్సర్ కణాలు ఏ శ్రమలో లయమైపోను గాక. మా ప్రభా తండ్రి, కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వారిని దయ ఉంచి స్వస్థపరచండి. ఏ శ్రమలో పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా స్వస్థపడినట్లుగా సహాయం చేయండి ప్రభా. అనేక మంది అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు నాయన. మా తండ్రి దేవా, మీరు స్వస్థపరిచే దేవుడు, స్వస్థత కలిగించే దేవుడు. నీ రక్త ప్రోక్షణతో మాకు స్వస్థత కలుగుతున్నది దేవా ప్రభా. మరి నీవు పొందిన గాయముల చేత మాకు స్వస్థత కలుగుతున్నది తండ్రి దేవా. ప్రతి ఒక్కరిని స్వస్థపరచము. ఎంతమందినైనా వేదనకరమైన పరిస్థితులలో, బాధాకరమైన పరిస్థితులలో, అనారోగ్యంతో ఎంత దుఃఖంలో ఉన్నారు ప్రభా, మరి పడకలలో ఉన్నారు తండ్రి, వాళ్ళందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. నరముల వ్యాధులన్నిటిని కూడా స్వస్థపరచము తండ్రి. మా ప్రభా తండ్రి, సయాటికా పెయిన్ నుంచి విడుదల తండ్రి, మరి లంబా స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్ నుంచి విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి. మైగ్రేన్ తలనొప్పుల నుంచి ప్రభానైనా ఇంకా అనేకమైన తలనొప్పులు, స్పాండిలైటిస్ ద్వారా వచ్చే తలనొప్పులు, చెవి నొప్పి ద్వారా వచ్చే తలనొప్పులు, ప్రతి తలనొప్పిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. సంపూర్ణమైన ఆరోగ్యం విడుదల దయచేయండి. బ్రెయిన్లో మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా నాయన. లంగ్స్ చక్కగా ఆరోగ్యకరంగా ఉండినట్లుగా సహాయం చేయండి. గుండె కండరాలను బలపరచండి, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంచండి తండ్రి. థైరాయిడ్ సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, శరీరంలోని ప్రతి వ్యవస్థ కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. మా ప్రభా, స్టమక్లో ఉన్న Problems అన్నీ తీసివేయండి. గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, లివరు, ప్యాంక్రియా ప్యాంక్రియాస్లో ఉన్నటువంటి సమస్యలు, ఫ్యాటీ లివరు ప్రభా, లివర్ సిరోసిస్, వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. మా తండ్రి దేవా, మరి ఇంటెస్టైన్స్లో ఉండే Problems అన్నీ తొలగించండి మా తండ్రి. ప్రతి పరిస్థితి కూడా చక్క చక్కబరచు నాయన, స్వస్థపరచు తండ్రి. యూట్రస్లో ఉన్న ప్ర సమస్యలు తొలగించండి మా దేవా ప్రభా. మరి స్కిన్ Problems అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి కండరాల నొప్పులను, కీళ్ళ నొప్పులను, కాళ్ళ నొప్పులను, నడుము నొప్పులను, మెడ నొప్పి, షోల్డర్ల పెయిన్ తండ్రి, ప్రతి పెయిన్ నుంచి కూడా యేసు నామములో విడుదల కలుగును గాక. దేవా ప్రభా, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి మేమందరం కూడా నాయన నీ సన్నిధిలో ఎల్లప్పుడూ సంతోషంగా ప్రార్థించేవారుగా, మరి ప్రభా విజ్ఞాపన ప్రార్థనలు చేయవారుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరూ రక్షణ పొందినట్లుగా సహాయం చేయండి. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి నాయన. మా ప్రభా కఠినమైన హృదయాలను మీరు మెత్తన చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారు అంగీకరించగలిగేలాగా వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతో మంది భయంకరమైన వ్యసనాలకు గురై ఎంతగానో నీకు విరోధంగా ఉన్నారు. అలాంటి బిడ్డలను కూడా మీరు లేవనెత్తి వారు నీకు నీకు అంగీకార అంగీకారయుక్తంగా జీవించగలిగినట్లుగా వారి హృదయాలను మార్చండి తండ్రి. సేవకులను ఆశ్రయించి వారందరూ చేస్తున్న సేవను బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించు నాయన. ఎంతమంది ప్రభా నీకు విరోధంగా ఉన్నారు తండ్రి. దేవా దయ ఉంచి ప్రతి ఒక్కరిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి దేవా తండ్రి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీకు ఆ, నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా, నీకు అనుకూలంగా జీవించినట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి ఎన్నో అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి ప్రభా, మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఆ, ప్రతి క్రైస్తవులపై జరుగుతున్నటువంటి అనేక హింసలు, మరి అనేకమైన ఆ, దాడులు జరుగుతుంటుండగా తండ్రి అందరినీ ప్రభా మీరు కనికరించి కాపాడమని వేడుకొంచున్నాం. వారికి కావాల్సిన భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా మేమందరం కూడా వాటిని ఆ, క్షే చక్కగా ఎదుర్కోగలిగే కృపను కూడా మాకు అనుగ్రహించి, ధైర్యం అనుగ్రహించి, ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అన్నీ కూడా మీరే మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి మా తండ్రి ఎంతమందికి అయితే ప్రభా మరి సమస్యలు ఉన్నాయో, అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులు, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా అనేకమైన ఇతర సమస్యలు, మరి పని చేస్తున్న స్థలములలో వారు మరి ఎన్ని అవమానాలు పొందుతూ అణచివేతకు గురవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారందరినీ కూడా మీరు కనికరించి ప్రతి ఒక్కరిని దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. అధికారుల మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంపూర్ణమైన సంతోషము, ఆనందము, ఆశీర్వాదములు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎంతమందికి ఎలాంటి అవసరతలు అన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి సంతోషము, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరికైతే ప్రమోషన్లు రావాలో వారందరినీ కూడా ప్రమోషన్లతో దీవించండి తండ్రి. వీసాలు రావాల్సిన వారికి తప్పకుండా వీసాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.